అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఎప్పుడు వచ్చింది? ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించటం వలన కలిగే ఫలితాలు ఏమిటి? పూజా సమయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుని కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురగన్ అని వివిధ రకాల పేర్లతోటి పిలువబడుతూ ఉంటాడు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠి తిథిని సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుస్తారు. ఈ రోజును చాలామంది చంపాషష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి, కొన్ని ప్రాంతాలలో స్కంద షష్ఠిగా పిలుస్తారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వివాహాన్ని అత్యంత వైభవంగా జరిపించిన రోజే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా వ్యవహరిస్తారు. ఈ రోజున దేవసేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణాన్ని నిర్వహించిన, కల్లారా తిలకించిన ఎవరికైతే కుజదోషాలు ఉన్నాయో, కాలసర్ప దోషాలు ఉన్నాయో, వివాహంలో ఆటంకాలు కలుగుతున్నాయో వారి అందరికీ కూడా ఈ దోషాలు నివారణ అయ్యి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. అలాగే కంటికి సంబంధించినటువంటి దోషాలు, చెవికి సంబంధించినటువంటి దోషాలు అన్నీ కూడా ఈ రోజున స్వామివారిని ఆరాధించటం వల్ల తొలగిపోతాయని నమ్మకం. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం వల్ల, కావిళ్ళు మోయటం వల్ల, నాగప్రతిష్టలు చేయటం వల్ల వారికి సత్సంతాన భాగ్యం కలుగుతుంది. 2024వ సంవత్సరంలో సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, షష్ఠి తిథి ప్రారంభం 2024 డిసెంబర్ 6 శుక్రవారం పగలు 10:50 నుండి ప్రారంభమయ్యి 2024 డిసెంబర్ 7 శనివారం ఉదయం 9:25 వరకు ఈ షష్ఠి తిథి ఉన్నదండి. 2024వ సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని జరుపుకోవాల్సిన తేదీ 2024 డిసెంబర్ 7 శనివారం. ఈ రోజున నక్షత్రం ధనిష్ట. పగలు 3:51 వరకు ఉన్నది. తదుపరి శతభిష నక్షత్రం వస్తుంది. ఈ రోజున పూజ చేసుకోవాల్సిన శుభ సమయం ఉదయం 6:18 లోపు నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు ఉదయం 7:54 నుండి ప్రారంభించి ఉదయం 9 గంటల లోపు పూజలు నిర్వహించుకోవాల్సి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, 2024వ సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఎప్పుడు వచ్చింది, తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, పూజా సమయాల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.